మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ హనుమండ్ల తిరుపతి రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ ఆధ్వర్యంలో 20 కేజీల కేక్ ని కట్ చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టడం జరిగింది. తదనంతరం స్థానిక విశ్రాంతి భవనంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు తూనం శ్రావణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాన్నదాన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా హనుమండ్ల తిరుపతి రెడ్డి మాట్లాడారు. నా జన్మదినం సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, మండల ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇట్రా, అరే ఇట్లుండి కూడా కొట్టు, ఇట్లుండి కూడా కొట్టు, అటు మిగతా వాళ్ళు కూడా కనపడతారు కదా.
ఈరోజు తొర్రూరు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారి జన్మదినం సందర్భంగా తొర్రూరు పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా కేకును కట్ చేసి వాళ్ళకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా మన తోటి తిరుపతి రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకి అడిగి తెలుసుకుందాం బర్త్డే గురించి. నమస్కారం సార్.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నా బర్త్డే సందర్భంగా పార్టీ కార్యాలయంలో మా కార్యకర్తలందరూ ఘనంగా కేక్ కట్ చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్ద సంఖ్యలో తరలి వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఘనంగా బర్త్డే వేడుకలు నిర్వహించినారు. అందరికీ ప్రత్యేకంగా వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ బర్త్డే ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైంది. తొలిసారిగా మార్కెట్ చైర్మన్గా పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా నా బర్త్డే రావడం జరిగింది. అందుకు అనుగుణంగా కార్యకర్తలు కూడా వాళ్ళ యొక్క ప్రేమను చాలా గొప్పగా చాటుకున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తిరుపతి రెడ్డి గారు మరిన్ని మరి చేసుకోవాలని కోరు. Mohammed Ameer, AV news, Thorrur.